అండి అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను మీడియాతో మాట్లాడుతూ, ఎంతమంది అయితే మా మీద తప్పుడు అభియోగం చేశారో వాళ్ళ మీద నేను కోర్టులో 100 కోట్లకి పరువు నష్టం దావా వేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఏ తప్పు చేయకపోయినా సరే మా మీద నిందలు వేశారు. అందుకే పరువు నష్టంగా మేము తప్పు చేయలేదు అని నిరూపించుకుంటే మాకు 100 కోట్ల పరిహారం ఇవ్వాలి అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే ఇక శారదాపూర్ని ఇద్దరు కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఇక టీవీలో ఈ న్యూస్ భూమికి చూపించిన అపూర్వ అయితే, చూసావే వాడు డబ్బు పిచ్చితో ఎలా మాట్లాడుతున్నాడో, పోయిన మన పరువు మీద చిల్లర ఏరుకోవాలి అని అనుకుంటున్నాడు, 100 కోట్లకి పరువు నష్టం దావా వేస్తాను అని అంటున్నాడు. పరువు నష్టం దావా ఎలా వేస్తాడే, చేసిందంతా చేసేసి ఏమీ తెలియనట్టు ఇప్పుడు పరువు నష్టం దావా వేస్తాడంట, చూసావే ఇదే వాడి బుద్ధి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమి పైన మండిపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో భూమి అయితే ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మేము మా మీద నిందలు వేసిన ఆ మీడియా మీద 100 కోట్లకి పరువు నష్టం దావా కేసు వేస్తే మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి పరువు నష్టం దావా కేసు వేశాము అని చెప్పి కనీసం కొంతమందికైనా అర్థమవుతుంది కదా, అందుకే నేను ఇలా వేయాలనుకుంటున్నాను అని చెప్పేసి గగన్ చెప్తూ, ఇప్పుడు ఆ పర్టికులర్ మీడియా ఇంతవరకు ఏమేమి తప్పులు చేసిందో కూడా మొత్తం నిజాలన్నీ బయటికి వస్తాయి కదా అని చెప్పేసి గగన్ మాట్లాడుతూ, ఇక గగన్ అయితే భూమి నా బద్ధ శత్రువు శరత్చంద్ర కూతురు, అవును శరత్చంద్ర కూతురు భూమిని నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పేసి ఇక గగన్ అయితే మీడియా ముందు తేల్చి చెప్పేస్తాడు. మేము చేసింది తప్పు అని నిరూపించుకోగలిగితే అప్పుడు భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి గగను అంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.